Hi, hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe meal maker pulao. ఎప్పుడు చికెన్ మటన్ తోనే కాకుండా కాస్త కొత్తగా మిల్ మేకర్తో పలావ్ని ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ తినని వారి కోసం లేదా ఏదైనా సందర్భాలలో నాన్ వెజ్ని స్కిప్ చేస్తూ ఉంటాం, అలాంటి టైంలో కాస్త స్పెషల్గా డిష్ చేయాలనుకున్నప్పుడు ఇలా మిల్ మేకర్ పలావ్ని ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా రెడీ అయిపోతుంది కూడా. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా రైస్ని వేయడం కోసం బౌల్ని తీసుకొని అందులో 3 గ్లాసుల వరకు బాస్మతి రైస్ని వేయండి. మీరు బాస్మతి రైస్కు బదులుగా నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. నేను తీసుకున్న బాస్మతి రైస్ వెయిట్ వచ్చేసి 750 గ్రామ్స్ వరకు ఉంటుంది. ఇలా తీసుకున్న రైస్ను రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి 1 నుంచి 2 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోండి. ఇలా శుభ్రంగా కడిగిన రైస్లోనికి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి అరగంట పాటు పక్కన పెట్టండి. బాస్మతి రైస్తో ఏ రెసిపీని ప్రిపేర్ చేసినా రైస్ని ముందుగానే ఇలా నానబెట్టి తీసుకుంటే రైస్ పొడి పొడిగా అయిపోతుంది. తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకోండి. అందులోకి కప్పున్నర వరకు పెద్ద సైజ్ మిల్ మేకర్ని యాడ్ చేసుకోండి. మిల్ మేకర్లలో 2 రకాలుంటాయి. చిన్న సైజ్గా ఉన్న మిల్ మేకర్, ఇలా వీడియోలో చూపించిన విధంగా కాస్త పెద్ద సైజ్గా ఉన్న మిల్ మేకర్. మనం చేసే పలావ్కి పెద్ద సైజ్గా ఉన్న మిల్ మేకర్ని తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా తీసుకున్న మిల్ మేకర్స్ను గ్లాస్ రైస్కి హాఫ్ కప్పు మిల్ మేకర్ల చొప్పున 3 గ్లాసుల రైస్కి కప్పున్నర వరకు మిల్ మేకర్లను వేసుకొని మిల్ మేకర్లు చక్కగా నానేందుకు వేడి వాటర్ని పోసి 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టండి. 10 నుంచి 15 నిమిషాల వరకు పక్కన పెట్టిన తర్వాత మిల్ మేకర్లు ఇలా సాఫ్ట్గా మారిపోతాయి. ఇలా సాఫ్ట్గా మారిన మిల్ మేకర్లను చేతితో గట్టిగా ప్రెస్ చేసి మిల్ మేకర్లలోని ఎక్స్ట్రా వాటర్ అంతా పోయేలా స్ట్రైనర్లో వేసి పెట్టండి. తర్వాత కాస్త వెడల్పుగా ఉన్న బౌల్ని తీసుకొని అందులో స్ట్రైన్ చేసిన మిల్ మేకర్లను వేయండి. మిల్ మేకర్లు వేసిన తర్వాత రుచికి తగినంత కారం, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ పసుపు వేయండి. పసుపు వేసిన తర్వాత రుచికి తగినంత ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల బిర్యానీ మసాలా. బిర్యానీ మసాలాని వేయడం వలన పలావ్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. బిర్యానీ మసాలా అందుబాటులో లేకపోతే 2 టేబుల్ స్పూన్ల గరం మసాలానైనా వేసుకోవచ్చు. మసాలాలు వేసిన తర్వాత పావు కప్పు వరకు పెరుగును వేయండి. పెరుగు వేసిన తర్వాత పెరుగు మసాలాలు మొత్తం మిల్ మేకర్లకు పట్టేలా చేతితో ప్రెస్ చేస్తూ బాగా కలపండి. మసాలాలన్నీ చక్కగా కలిసిన తర్వాత ఇలా రెడీ అయిన బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. ఇలా పక్కన పెట్టడం ద్వారా మనం కలిపి పెట్టిన మసాలాలన్నీ మిల్ మేకర్ చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది. తర్వాత మిక్సీ జార్ను తీసుకొని అందులో 3 మీడియం సైజ్గా ఉన్న టమాటాలను తీసుకొని పెద్ద ముక్కలుగా కట్ చేసి వేయండి. టమాటాలు వేసిన తర్వాత 5 నుంచి 6 పచ్చిమిర్చిని వేసి రుచికి తగినంత సాల్టును వేసి మిక్సీ జార్పై మూతను పెట్టి మెత్తని పేస్ట్లా గ్రైండ్ చేయండి. గ్రైండ్ చేసిన టమాటాల మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటాల మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పలావ్ని ప్రిపేర్ చేయడం కోసం కాస్త వెడల్పుగా మందంగా ఉన్న ప్యాన్ను పెట్టుకోండి. అందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. మీరు ఆయిల్కి బదులుగా నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మసాలాలను యాడ్ చేయండి. మసాలాలు అంటే 3 బగారా ఆకులు, 3 మరాఠీ మొగ్గలు, కొద్దిగా దాల్చిన చెక్క, 4 కచ్చా పచ్చాగా దంచిన ఇలాచి, 4 లవంగ, అలాగే 1 స్పూన్ జీలకర్ర, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్ ఆనియన్ తరుగు, పొడవుగా కట్ చేసిన 5 నుంచి 6 పచ్చిమిర్చి తరుగు, పొడవుగా కట్ చేసిన మీడియం సైజ్గా ఉన్న క్యాప్సికం తరుగు, 1 కప్పు వరకు పుదీనా, 1 కప్పు వరకు కొత్తిమీర, 3 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. ఆనియన్ చక్కగా ఫ్రై అయి మంచి గోల్డెన్ కలర్ రాగానే ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన టమాటాల మిశ్రమాన్ని వేసి టమాటా మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. టమాటాల మిశ్రమం చక్కగా ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే మనం ముందుగానే కలిపి పెట్టుకున్న మిల్ మేకర్ల మిశ్రమం వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి 5 నిమిషాల వరకు ఉడికించండి. ఇలా చేయడం ద్వారా మనం ముందుగానే కలిపి పెట్టిన మసాలాలన్నీ చక్కగా ఫ్రై అవుతాయి.
మిల్ మేకర్లలో వేసిన మసాలాలు కూడా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే నానబెట్టుకున్న బాస్మతి రైస్లోని ఎక్స్ట్రా వాటర్ మొత్తాన్ని తీసేసి రైస్ను మాత్రమే వేసుకోండి. రైస్ వేసిన తర్వాత రైస్ పోపు కలిసేలా బాగా కలపండి. ఇలా ముందుగానే రైస్ని వేసుకోవడం వలన కర్రీలో ఉన్న ఆయిల్ రైస్కు పట్టి రైస్ మెత్తగా కాకుండా పొడి పొడిగా అవుతుంది. రైస్ పోపు చక్కగా కలిసిన తర్వాత వెంటనే వాటర్ని వేయకుండా బౌల్పై మూతను పెట్టి మరొక 5 నిమిషాలు అలాగే వదిలేయండి. తర్వాత ఒక గ్లాస్ బాస్మతి రైస్కు గ్లాసున్నర వాటర్ చొప్పున 3 గ్లాసుల బాస్మతి రైస్కు 4 గ్లాసులన్నర వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత వాటర్ రైస్ కలిసేలా బాగా కలపండి. వాటర్లో రైస్ చక్కగా కలిసిన తర్వాత బౌల్పై మూతను పెట్టి రైస్ ఒక పొంగు వచ్చేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రైస్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు సన్నగా చాప్ చేసిన కొత్తిమీర, ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసి నెయ్యి కలిసేలా రైస్ని మరొకసారి కలిపి బౌల్పై మూతను పెట్టి రైస్ పూర్తిగా దగ్గర పడేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించండి. రైస్లో ఉన్న తడి పోయి పూర్తిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మిల్ మేకర్ పలావ్ రెడీ. ఇలా రెడీ అయిన రైస్ను ఇలా అయినా సర్వ్ చేసుకోవచ్చు. కానీ రైతాతో సర్వ్ చేసుకుంటే పలావ్ టేస్ట్ మరి కాస్త పెరుగుతుంది. ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే మిల్ మేకర్ పలావ్ను ఎలా ప్రిపేర్ చేయాలో చూసారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మిల్ మేకర్ పలావ్ను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.